అందరికీ మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. So welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు శివరాత్రి కదా. సో శివరాత్రి వ్లాగ్, అలాగే శివరాత్రికి అనంగానే నాకు గుర్తొచ్చేది ఏంటో తెలుసా అండి? మా అమ్మ చెప్పిన కథ. అమ్మ చెప్పిన కథ ఏంటిది అనుకుంటున్నారా? చెప్తాను. మా అమ్మ చదువుకునే రోజుల్లో చిన్నతనంలో తెలుగు టెక్స్ట్ బుక్లో ఈ స్టోరీ ఉండేనంట. లాస్ట్ వీక్ కూడా నేను ఈ స్టోరీ గురించి చెప్పాను, ఇంకా ఈ వీక్ కూడా చెప్తాను. ఇదైతే సాటర్డే వ్లాగు. సాటర్డే నేను గుడికి వెళ్ళినప్పుడు అక్కడ తీసిన కొన్ని ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. అలాగే సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివ్రతంలో భాగంగా ఆరో వారం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈసారి చాలా మంచిగా అనిపించింది అనమాట. లైన్గా 3 వారాలు కలిసి వస్తుంది, నాలుగో వారం బ్రేక్ వస్తుంది. సో అలా బ్రేక్ వచ్చి స్కిప్ చేశాకనే ఫస్ట్ 3 వీక్స్ మంచిగా వచ్చింది. ఫోర్త్ వీక్ స్కిప్ వచ్చేసాను. తర్వాత మళ్ళీ 4, 5, 6 3 వీక్స్ లైన్గా వచ్చాయి. సో అలా అనమాట, చాలా బాగా అనిపించింది. సో ఆ మహాశివుని ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందరం పిల్ల పాప సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాము. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్నామైతే ఈ devotional vlog and Saturday vlog కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మోర్ వీడియోస్కి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా ఈరోజు సాటర్డే వ్లాగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మహాశివరాత్రి అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? సో ఎంతమంది ఉపవాసాలు ఉంటున్నారు, ఎంతమంది జాగారణలు చేస్తారు, ఉపవాసం చేస్తే మంచిదా, జాగారణం చేస్తే మంచిదా, రెండిట్లో ఏది చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుంది? ఈ వివరాలన్నిటిలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇంకా సాటర్డే వ్లాగ్లో ఏంటంటే సాటర్డే రోజు చిటితల్లికి హాలిడే ఉంటే సెకండ్ సాటర్డే పాస్ట్ ఏమైందో తెలియదండి. ఒక 2 వీక్స్ నుంచి అసలు ఇంట్లో సరిగా అందరికీ సర్దులు, దగ్గులు, జ్వరాలు, ఐ ఇన్ఫెక్షన్స్, హాస్పిటల్స్ ఇవే కనిపిస్తున్నాయి మా లైఫ్లో. అందుకే ఎక్కువ వ్లాగ్స్ కూడా సాటర్డే సండే వ్లాగ్స్ కూడా నేను లాస్ట్ వీక్ పోస్ట్ చేయలేకపోయాను. ఫస్ట్ నాకు కాఫ్ అండ్ కోల్డ్ అయ్యింది, తర్వాత కొంచెం ఫీవర్ వచ్చింది లాస్ట్ ఫ్రైడే. తర్వాత ఇంకా పక్క పక్కన వండుకుంటాం కదా, నా నుంచి మా చిట్టి తల్లికి వచ్చింది. సో మనకేమైనా తట్టుకుంటాం కానీ తట్టుకోలేకపోయినా తట్టుకోవడానికి ప్రయత్నిస్తాము, దానిలో నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తాం. కానీ పిల్లలు అసలే బక్కోళ్ళు, అస్సలు తట్టుకోలేరు. ఇంకా చిట్టి తల్లికి చిన్న దగ్గు వచ్చినా కూడా తట్టుకోలేకపోతే చాలా ఎమోషనల్ అయిపోతున్నా. అంటే జనరల్గా అలానే అనిపిస్తుంది ప్రతి తల్లికి. సో మనం తల్లిదండ్రులు అయితే కానీ ఆ ఫీల్ తెలియదు. చిన్నప్పుడు నాకు ఏమైనా ఫీవర్ వచ్చినా, దగ్గు వచ్చినా, సర్ది వచ్చినా మా నాన్న వచ్చేసి అయ్యో నా బిడ్డ ఎంత బక్కగా ఉంది అసలు ఇవన్నీ వస్తున్నాయి అంటే నాకు ఖచ్చితంగా వీక్లీ వన్స్ కాళ్ళు నొప్పులు, చేతి నొప్పులు ఉండేవన్నమాట.
సో.
సో కాళ్ళు ఒత్తుకుంటూనే ఉండేది మా మమ్మీ మా డాడీ నాకు మొత్తం నైట్ అంతా. తర్వాత మా సిస్టర్ కూడా నాకు ఒత్తేది అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు నా చిట్టి తల్లి సేమ్ నాకు నాలానే కాపీ పేస్ట్ లాగా తనకు కూడా కాళ్ళు నొస్తున్నాయి అంటది, చేతులు నొస్తున్నాయి అంటది. ఇంకా ఏదో అట్లా కంటిన్యూ అవుతుందండి. సో ఇంకా మన టాపిక్ వచ్చినట్లయితే సాటర్డే రోజు చిట్టి తల్లికి హాలిడే ఉంది. మళ్ళీ సాటర్డే మళ్ళీ ఇంకా వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాలా, మళ్ళీ ఇంకా తనతోనే కొంచెం టైం స్పెండ్ చేయాలి కదా, ఎందుకంటే కొంచెం డల్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేను తొందరగా లేచేసాను. ఎర్లీ మార్నింగ్ 4:30కే లేచేసాను. లేచేటప్పుడు నా ఆలోచనలు ఏంటిదంటే ఇంకో నాకు అస్సలు లేవాలనిపించట్లేదు, ఎందుకంటే నైట్ అంతా చిట్టలు తగ్గుతుంది, మధ్య మధ్య లేవడం అట్లా నిద్రకి కొంచెం ఆటంకం కలగడం వల్ల సరిగ్గా నిద్ర రావట్లేదు. సో ఎప్పుడో కానీ నేను నిద్ర కునుకులో జారులో అంటే నిద్రలోకి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ మేలుకొస్తుంది. సో ఇట్లా కాదు మళ్ళీ 4:30కి లేచేటప్పుడు అనుకుంటున్నాను అనమాట, ఇప్పుడు లేవాలా, ఇంకొక అర్ధ గంట అయినాక లేవాలా, సో మా హస్బెండ్ని ఆఫీస్కి పంపించినాక పూజ స్టార్ట్ చేయాలా అని రకరకాల ఆలోచనలు 4 గంటలకి తెల్లవారుజామున. సో ఏదైతే అదే అయింది, ముందైతే లేచేసాను అని చెప్పి లేచేసి ఇంక ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇల్లు క్లీన్ చేసేసుకొని ఇంకా తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుని పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నేను ప్రతి సంవత్సరం ఒక 2 సార్లు చొప్పున శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుశన వ్రతం అయితే చేస్తున్నానండి. సో 2022 నుంచి అనుకుంటా అరౌండ్ అప్పటి నుంచి చేస్తున్నాను. ఇంకా నేను ప్రతిసారి చేసినప్పుడల్లా ఇప్పుడు ఈ ఒక 2-3 టైమ్స్ నేను వెంకటేశ్వర స్వామి ఏడుశన వ్రతం లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నా. ఫస్ట్ టైం పోస్ట్ చేసినప్పుడు మంచిగా బాగానే 1000 Ks అలా వ్యూస్ వచ్చాయి. సో ఇంకా నెక్స్ట్ టైం నుంచి అంత రాలేదు. ఇంక ఈసారి కూడా ఓన్లీ హండ్రెడ్స్లోనే వస్తున్నాయి. ఓకే, ఎనీవే టాపిక్ అది కాదు. సో మిగతా విషయాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు మహాశివరాత్రి, బట్ బ్యాక్గ్రౌండ్లో సాటర్డే వ్లాగ్ పోస్ట్ చేస్తూ మహాశివరాత్రి నాకున్న అనుభవాల గురించి, మా మమ్మీ నాకేం చెప్పిన స్టోరీ గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. సో శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతంలో భాగంగా 6వ వారం పూజ అయితే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నాను. సో పూజ అయితే నాకు తృప్తిగా అయ్యేటట్టుగా అయితే నేను మంచిగానే చేసుకుంటున్నానండి. సో ఎంత ఆర్భాటంగా చేసినాం అనేది ఇంపార్టెంట్ కాదు, మనం మనసు తృప్తిగా అలాగే భక్తితో భక్తి శ్రద్ధలతో ఎలా చేసినాం అనేది ఇంపార్టెంట్. సో మొత్తం అన్నీ డిస్కస్ చేయాలి అని అంటే సో చాలా చాలా టైం పడుతుంది, మీకు వీడియో బోర్ వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ నేనేం ఎక్కువ చూపించాను. సో ఒక 12 to 16 minutes video అయితే ఉంటుంది. సో ఇక్కడ వీడియో డిస్కస్ చేస్తూ నేను చెప్పేది ఏంటంటే మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఆ రోజు నాకు మహాశివరాత్రి అనగానే గుర్తొచ్చే స్టోరీ, మా అమ్మ చదువుకునే రోజుల్లో స్కూల్ బుక్లో ఉంటే, తెలుగు స్కూల్ బుక్లో ఉండే టెక్స్ట్ బుక్లో ఉండే స్టోరీ అంట ఇది. సో శివరాత్రి పండుగ కాబట్టి సో అందరూ కూడా భక్తులు మంచిగా ఉపవాసాలు అన్నీ చేసి అన్ని పూజలు చేసుకొని గుళ్ళకు వచ్చి సో శివ ఆరాధనలో.
మునిగిపోతూ గుడికి వచ్చి శివ దర్శనం కోసం వచ్చి అక్కడ భజనలు అన్నీ చేసుకున్నారంట. పొద్దునంతా ఉపవాసాలు ఉండి. సో నైట్ కాగానే అందరు జాగరణ చేయాల్సిన టైం కదా. సో అందరూ భక్తులు శివ ఆరాధన చేసుకుంటూ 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 నిద్రలోకి వెళ్ళిపోతారు. సో అలా నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే ఆ గుళ్ళోకి, ఆ శివాలయంలోకి దొంగలు పడతారు. సో దొంగలు పడినప్పుడు ఏమవుతుంది, భక్తులందరూ పండుకున్నారన్నమాట. ఎందుకంటే పొద్దున్న నుంచి ఉపవాసాలు చేసి భజనలు చేసుకొని అలసిపోయి భక్తులందరూ పండుకోగా ఆ దొంగ మాత్రము ఏం చేస్తాడు, దొంగతనం చేద్దాము, అందరు భక్తులు అయితే మంచిగా నిద్రపోతున్నారు కదా, మనం దొంగతనం చేద్దాము అని చెప్పేసి గుడిలోకి చొరబడితే అప్పుడు ఏమవుతుందంటే శివాలయం దగ్గర ఉన్న దీపం ఉంటుంది కదా, ఆ దీపంలో ఆ మాణిక్యంలో దీపం అనేది కొండెక్కుతూ ఉంటుందంట. సో కొండెక్కుతూ ఉంటే ఈ ఎవరైతే దొంగతనానికి వచ్చిన ఈ దొంగ ఉన్నాడో ఏం చేస్తాడంటే, అరే దీపం కొండెక్కుతుంది కదా అని చెప్పేసి ఆ దీపాన్ని కొంచెం పైకని నూనె పోస్తాడనమాట. సో అలా ఆ దీపం ఆయన ఏం చేస్తాడు దొంగ, ఇంతమంది భక్తులు ఇన్ని ఉపవాసాలుండి అంత భజనలు చేసి జాగరణ చేయకుండా పండుకున్న భక్తులు దక్కని పుణ్యము ఈ ఏదైతే దొంగతనానికి వచ్చాడో దొంగ, ఆ దొంగకు దక్కింది. ఎందుకు దక్కింది? కొండెక్కుతున్న దీపానికి మళ్ళీ కొండెక్కకుండా వెలుగునిచ్చేసరికి ఆ శివుడు ఆ భక్తునికి మెచ్చి, అంటే ఆ దొంగకి మెచ్చి మంచి చేస్తాడనమాట. సో ఇక్కడ నీతి ఏంటిదంటే మనము ఎంత భక్తి, అందుకే ప్రతి డివోషనల్ వ్లాగ్లో చెప్తాను, మనం ఎంత ఆర్భాటంగా చేయడం పూజ ఇంపార్టెంట్ కాదు, మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసినాం అనేది ఇంపార్టెంట్ అని చెప్పేసి. సో ఈ కథ యొక్క నీతి కూడా అంతే అన్నమాట. సో మనం ఎన్ని వాళ్ళు అన్ని పూజలు చేసి అంత ఉపవాసాలు చేసి దక్కని పుణ్యము అసలు ఎవరో దొంగకి, దీంతో సంబంధం లేని దొంగకి ఆ కొండెక్కుతున్న దీపానికి వెలిగించి ఆ శివాలయంలో అలా దీపాన్ని పెట్టేసిన ఆ దొంగకి దక్కింది. ఆ దొంగతనానికి వచ్చిన ఆ దొంగ ఆ దొంగతనం గురించి మర్చిపోయి ఇంకా వెళ్ళిపోతాడనమాట. అలా ఆ దొంగకి పుణ్యం దక్కుతుంది. సో ఇది టోటల్లీ ఫైనల్లీ మోరల్ అనమాట. సో ఎంత చేసినాం అనేది కాదు, ఎంత భక్తితో చేసినాం అనేది, ఆ భక్తికి ఆ శివుడు మెచ్చిందనేది ఇంపార్టెంట్ అని అర్థం. సో నాకు ప్రతిసారి శివరాత్రి అనగానే ఇదే స్టోరీ గుర్తొస్తూ ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు నాకు మా మమ్మీ అన్నం తినిపించుకుంటూ ఎప్పుడు ప్రతి సంవత్సరం నాకు ఈ స్టోరీ చెప్పేదన్నమాట. మా తెలుగు టెక్స్ట్ బుక్లో ఈ స్టోరీ ఉండేది అని చెప్పి. సో అలా ప్రతి సంవత్సరం ఆ స్టోరీ విని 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 నా మైండ్లో నా మనసులో ఆ స్టోరీ అలా నిమగ్నమైపోయి అలా ఉండిపోయింది, స్ట్రైక్ అయిపోయింది. సో నా చిట్టుతల్లికి కూడా నేను అదే స్టోరీ పరంపరంగా చెప్తూ ఉంటాను. ఇప్పుడు మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. సో ఎలా అనిపించింది స్టోరీ, ఎలా ఉందో కామెంట్ చేయండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారే, శివుడు భోలా శంకరుడు, మరి ఆయన ఆజ్ఞ లేనిదే ఆ దొంగ వచ్చాడంటారు గుళ్ళోకి. సో ఎంత మహిమ చూసారా, ఆ భక్తులకు దక్కని అదృష్టము ఆ దొంగకు దక్కింది. సో స్టోరీ అన్నమాట ఇది, శివరాత్రి స్టోరీ. నాకు నచ్చిన స్టోరీ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా మీతో మాట్లాడుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతంలో భాగంగా 6వ వారం పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో ఈరోజు నైవేద్యం కింద సేమియా పాయసం చేశాను అండ్ పండ్లు, సపోటాలు అండ్ బనానా పండ్లు పెట్టాను. చలిమిడి పానకం చేసి కొబ్బరికాయ కొట్టుకొని గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తర నామాలు చదువుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసి ఇంకా వంట కూడా ఫటాఫట్ కంప్లీట్ చేసేస్తున్నాను. ఎందుకంటే తొందరగా గుడికి వెళ్ళి రావాలి, మా వారికి ఇంకా బాక్స్ కూడా కట్టాలని చెప్పేసి. బ్యాక్గ్రౌండ్లో అయితే మిల్ మేకర్ మసాలా కర్రీ నా స్టైల్లో అయితే చూపించానండి. మిల్ మేకర్ని కొంచెం వేడి వాటర్లో సోక్ చేసి పక్కన పెట్టి వాటర్ అంతా వంపేసుకొని కొంచెం నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని గిన్నెలోకి జీలకర్ర, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసేసుకొని ఫ్రై చేసుకొని టమాటాలు కొన్ని కాజుల్ని పేస్ట్ లాగా చేసుకొని టమాటా గ్రేవీ వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, ఉప్పు, కారము ఇవన్నీ వేసుకొని కొంచెం మగ్గనిచ్చుకొని ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్మేకర్ని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇది కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా, కసూరి మెంతి, కొంచెం కొబ్బరి పొడి ఇవి వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే మిల్మేకర్ మసాలా కర్రీ రెడీ. ఈ కర్రీ అన్నం, చపాతీ, నాన్, పూరి ఎందులోకైనా బాగానే ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా నాన్ వెజ్లో ఉన్న పోషక విలువలన్నీ కూడా మిల్ మేకర్లో ఉంటాయండి. హెల్త్కి చాలా మంచిది, మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్. సో మంత్లీ ఒక 2-3 టైమ్స్ కాకపోయినా 2 టైమ్స్ అన్నా ట్రై చేయండి, 15 డేస్కి ఒకసారి ఇలా ప్రోటీన్ ఫుడ్ అయితే తీసుకోవడం చాలా మంచిది.
అంతేకాకుండా మన ఛానల్ లంచ్ బాక్స్ సిరీస్లో కూడా మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ కూడా నేను చాలాసార్లు చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. సో అలా వంట కంప్లీట్ చేసుకున్నాను. దోశ పిండి ఉంది, మా వారు ఇంకా దోశలు పోసేసుకుంటారు. ఇంకా నేనైతే ఇంకా గుడికి వెళ్ళిపోయాను. సో ఎందుకంటే పాపకు కొంచెం జ్వరం దగ్గు ఉంది కదా, తనతో టైం ఎక్కువ స్పెండ్ చేయాలి అనే ఉద్దేశంతో నేనైతే తొందరగా గుడికి వెళ్ళి, ఇంకా గుడిలో చాలా తక్కువ మంది ఉండే మార్నింగ్ మార్నింగ్ కదా, సో తొందరగా దర్శనం చేసుకొని ప్రదర్శనలు చేసుకొని ఇంకా పిండి ప్రమిదలు దీపం కొండెక్కిందనమాట. కొండెక్కిన తర్వాత ఇంకా వాటిని చక్కగా ఆవు గోశాలలో ఉంటుంది గుడి, అక్కడ పెట్టేస్తాను అనమాట. సో ఇంకా మా ఇంటి దగ్గర గుడిలో ఎంత ప్రశాంతంగా ఉందంటే మార్నింగ్ పూట, అంటే రోజు ప్రశాంతంగానే ఉంటుంది పైన, బట్ ఆ టైం వచ్చేసి ఇన్ బిట్వీన్ 10 to 11 మధ్యలో ఉంటుంది. అప్పుడు చాలా రష్ ఉంటుంది. నేను వెళ్ళిన టైంకి కొంచెం రష్ తక్కువగా ఉండే. సో మా గుడి కొంచెం మీకు ఈరోజు ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను, చూపిస్తాను చూడండి.
సో ఇక్కడ నేను ప్రతి సోమవారము శివాలయం అంటే శివునికి బయట ఉంటుంది స్పేసు, అక్కడ చక్కగా మేమైతే మంచిగా నీళ్లు పాలతో అభిషేకం చేస్తారు ఆంజనేయ స్వామి. అక్కడ వచ్చేసి శివాలయము, ఇంక ఇక్కడ దత్తాత్రేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, ఆ తర్వాత
నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్లోనే వినాయకుడు ఉంటాడు అనమాట. సో ఇదంతా కూడా కొంచెం గుడి వాతావరణం వీడియో తీస్తుంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని ఎక్కువ ఎక్కువ చూపించారు, కొద్ది కొద్దిగా చూపించారు. సో అలా అనమాట. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇంకా శివాలయం అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఈరోజు. రేపైతే అంటే సారీ సాటర్డే కదా నేను తీసింది వీడియో, ఇంకా ఈ రోజైతే ఫుల్ జనాలు ఉంటారు. సో నేను వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేస్తాను కాబట్టి ఇంకా చూడండి. ముందు ముందు ఇంకా శివాలయానికి సంబంధించి శివరాత్రికి సంబంధించి షార్ట్స్ వ్లాగ్స్ అయితే అన్నీ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఆ మహాశివుని ఆశీస్సులతో అందరం బాగుండాలి, అందరం మేము ఉండాలి, పిల్ల పాప సుఖ సంతోషాలు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో అలా గుడికి వెళ్ళి అంతా పని చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా కొంచెం సేపు పనులు ఉంటాయి కదా, బట్టలు గిన్నెలు అవన్నీ చేసుకొని ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ కంప్లీట్ చేస్తున్నాను. ఈరోజు గుళ్ళో పులిహోర నైవేద్యంగా ఇచ్చారండి. ఇంకా నేనేమో ఇంట్లో సేమియా పాయసం బెల్లంతో చేసింది నైవేద్యంగా పెట్టాను ఆరో వారం సందర్భంగా. ఈసారి ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం పెడదాం వెంకటేశ్వర స్వామికి అని డిసైడ్ చేసుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి కొంచెం రిపీటెడ్గా అవుతుంటాయి. ఫస్ట్ వీక్ వచ్చేసి నేను పరమాన్నం పెట్టాను, సెకండ్ వీక్ గోధుమ రవ్వ కేసరి, థర్డ్ వీక్ బొంబాయి రవ్వ కేసరి, ఫోర్త్ వీక్ పెసరపప్పు పాయసం, ఫిఫ్త్ వీక్ చక్కెర పొంగలి, సిక్స్త్ వీక్ సేమియా పాయసం చేశాను. ఫస్ట్ టైం బెల్లంతో చేశాను. సో వాటితో పాటుగా పండ్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతున్నాను. ఇంకా నా లంచ్లోకి వచ్చినట్లయితే white rice with meal maker masala curry, దోశలు మార్నింగ్ చేసిన అవి కూడా రెండు పోసుకున్నాను. ఇంకా పుదీనా చట్నీ, గుడిలో నైవేద్యం పులిహోర, సేమియా పాయసం. సో ఇవన్నీ తినేసి ఒక చిన్న నాప్ అయితే తీసుకున్నాము. మార్నింగే లేచాను కదా 4:30కి, కొంచెం నిద్ర వచ్చినట్టుగా అనిపించింది. సో మళ్ళీ లేచి ఇల్లు ఊడ్చి తూడ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. సో వెంకటేశ్వర స్వామి వ్రతం చేసినప్పుడు తప్పకుండా మార్నింగ్ అండ్ సాయంత్రం దీపారాధన చేసుకుంటాను. అలా రూల్ ఏమైనా ఉందా అంటే రూల్ ఏమని లేదు, కానీ చేసుకోండి మంచిది. సో దీపారాధన చేసుకొని వేడివేడిగా కాఫీ స్ట్రాంగ్గా పెట్టుకొని తాగేసాను. సో నా డిన్నర్లో అయితే ఈ పండ్లే తినేస్తాను అనమాట. నైవేద్యంగా పెట్టిన పండ్లు, పానకం, తీర్థం ఏమైనా ఉంటే అవి తింటాను. నెక్స్ట్ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చాను. సో మార్కెట్ షార్ట్ ఆర్డర్ నేను అప్లోడ్ చేశాను కదా. బోల్డన్ని ఆకుకూరలు అంటే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, మెంతికూర తీసుకున్నాను. ఇంకా రేపు అంటే ఈరోజు మీరు వీడియో చూసే టైంకి శివరాత్రి కాబట్టి కొన్ని పండ్లు తీసుకున్నాను, పూలు తీసుకున్నాను, ఇవన్నీ తీసుకున్నాను, కొబ్బరికాయ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్ that మా వాళ్ళకి డిన్నర్లోకి అయితే బీట్రూట్ చపాతీ చేస్తున్నాను. దీని యొక్క షార్ట్ సపరేట్గా పోస్ట్ చేస్తానండి. సో చాలా హెల్దీ అండ్ టేస్టీ, చాలా బాగుంటుంది. ఉత్త చపాతీలు వేడి వేడి అలా తినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటాయి అన్నమాట. కొద్దిగా ఎక్కువనే చేశాను, ఎందుకంటే సో మా వాళ్ళకి, మా వారికి కానీ మా చిట్టతల్లికి కానీ, నేనైతే రేపు ఫాస్టింగ్, అంటే శివరాత్రి రోజు ఫాస్టింగ్, వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అవుతుందని చెప్పి కొన్ని ఎక్కువ చేశాను. సో దీన్ని ఉత్తగా తింటే బాగానే ఉంటుంది. పిల్లలైతే కెచప్తో ఎంజాయ్ చేయొచ్చు, పెరుగుతో తినొచ్చు, ఏదైనా కర్రీతో తినొచ్చు, కర్రీ లేకపోయినా తినొచ్చు. సో ఇలా డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. సో ఇంకొన్ని ఫ్రూట్స్ మా వారిని తెమ్మన్నాను. కొన్ని ఫ్రూట్స్ నేను మార్కెట్ నేను తీసుకొచ్చాను, మమ్మీకి కూడా కొన్ని పంపించాను. నాన్న లేరు, సో మమ్మీ ఒక్కటి బయటికి వెళ్ళి షాపింగ్ చేయలేదు. నేనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలి, లేకపోతే పంపించాలి, పంపించాను అనమాట.
నా దగ్గరికి రామ్మ అంటే తను రాదు. ప్రతి పండగకి ఏమొస్తాంలే అని ఫీల్ అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ ఇక పండ్లు కొన్ని తీసుకొచ్చినాయి అయితే అన్ని సర్దేసి పెట్టేశాను. That's the vlog of Saturday. Saturday vlog ఇక్కడితో చేస్తున్నాను. అందరికీ మహాశివరాత్రి పండుగ మరొక శుభాకాంక్షలు మరొకసారి. ఆ మహాశివుని ఆశీస్సులతో అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి, పిల్లల పాప సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మోర్ వీడియోస్కి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్ కంటెంట్ ఉన్న డివోషనల్ ఫుడ్ బ్లాగ్తో. అంతవరకు thank you, bye, నమస్తే. ఓం నమ శివాయ, నమో వెంకటేశాయ.